హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి. అయితే అప్డేట్ ఏంటో ఒకసారి తెలుసుకుందామండి. ఇక్కడ ఏదో చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ cylinder కొంటున్నారా? అయితే అమల్లోకి కొత్త రూల్స్, ఇకపై అవి తప్పనిసరి అంటున్నారు. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అంటే ఏవి తప్పనిసరి ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక నిత్యావసరాల ధరలు రోజు రోజుకి చుక్కలు అంటుతున్నాయి. మరీ ముఖ్యంగా గ్యాస్ cylinder, పప్పులు, వంట నూనె వంటి ధరలు సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. గత కొన్ని నెలలుగా గ్యాస్ cylinder ధర స్థిరంగా ఉంటుంది. ఇక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అన్ని పార్టీలు గ్యాస్ cylinder ధరను ప్రధాన అస్త్రంగా వాడుకుంటున్నారు. అయితే తాము అధికారంలోకి వస్తే గ్యాస్ ధరలు తగ్గిస్తామని విపక్షాలు ప్రకటిస్తుండగా, ఇక అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఇప్పటికే 2 దఫాల్లో గ్యాస్ ధరను 300 రూపాయల మేర తగ్గించింది. ఇక ప్రస్తుతం తెలంగాణతో సహా చాలా రాష్ట్రాల్లో గ్యాస్ cylinder ధర 500 రూపాయలుగా ఉంది. ఇక దేశంలో చాలామంది ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం ద్వారా అందించే సబ్సిడీ కింద గ్యాస్ సిలిండర్లను పొందుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఇకపై కొత్త రూల్స్ అయితే అమల్లోకి రానున్నాయి. గ్యాస్ cylinder పొందాలి అంటే ఖచ్చితంగా కొన్ని రూల్స్ పాటించాలని చమురు కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయి. ఇక గ్యాస్ cylinder కొనుగోలుకు సంబంధించి చమురు కంపెనీలు కొత్త నియమాలను అమలు చేసేందుకు రెడీ అవుతున్నాయి. ఇక త్వరలోనే ఇవి అమల్లోకి రానున్నాయి. ఇకపై పీఎం ఉజ్వల యోజన సబ్సిడీ కింద గ్యాస్ cylinder పొందాలంటే బయోమెట్రిక్ వివరాలు, వేలిముద్రలు, రెటీనా స్కాన్లు అవసరమని చమురు కంపెనీలు నిర్ణయించాయి. అంటే ప్రధానమంత్రి ఉజ్వల పథకం కింద సబ్సిడీ కింద గ్యాస్ cylinder పొందేవారు ఖచ్చితంగా బయోమెట్రిక్ వివరాలు వెల్లడించాల్సి ఉంటుంది. కస్టమర్ల వాస్తవికతను ధృవీకరించడానికి వేలిముద్రలు ఖచ్చితంగా వేయాలని చమురు కంపెనీలు ఆదేశాలు జారీ చేశాయి. ఇక దీని ప్రకారం ప్రతి వినియోగదారుడు ఖచ్చితంగా బయోమెట్రిక్ నమోదు చేసుకోవాలి. అలానే ఫేస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవాలి. బయోమెట్రిక్ కోసం వినియోగదారులు ఎలక్ట్రానిక్గా నమోదు చేసుకోవాలి. దీనికోసం గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి వేలిముద్రలు ఇవ్వాలి. ఇక సీనియర్ సిటిజన్లకైతే Gas agency సిబ్బందినే వారి ఇంటి వద్దకు వచ్చి బయోమెట్రిక్ వివరాలను తీసుకుంటారు. అయితే బయోమెట్రిక్ వివరాల నమోదుకు ఆఖరి తేదీ అయితే లేదు. వేలిముద్ర నమోదు చేయకపోయినా సరే cylinder కొనుగోలు చేయవచ్చు. కానీ ఖచ్చితంగా బయోమెట్రిక్ వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది అంటున్నారు. కస్టమర్ల వాస్తవికతను ధృవీకరించడానికి ఈ ప్రక్రియను అమలు చేయనున్నట్లు చమురు కంపెనీలు తెలిపారు.